ప్రపంచంలోనే అరుదైన అతిపెద్ద విషపూరిత ప్రాణాల్లో కింగ్ కోబ్రా ఒకటి. దాదాపు పది నుంచి పదిహేను అడుగుల పొడవు ఉండే ఈ గిరినాగులను చూస్తే గుండె ఆగిపోయినంత పనవుతుంది. చాలా అరుదుగా మాత్రమే ఇవి మనుషులను కాటేస్తాయి. మన రాష్ట్రంలో మన్యంలో తరచూ కనిపించే ఈ గిరినాగులు అంతరించిపోయే జంతుజాతుల జాబితాలో చేరాయి. అందుకే ఈ నాగజాతిని రక్షించుకునేందుకు తూర్పు కనుమల వన్యప్రాణి సొసైటీ నడుం బిగించింది. వాటి గుడ్లను పరిరక్షిస్తోంది. పిల్లలుగా మారిన తర్వాత వాటిని అడవుల్లో వదిలిపెడుతున్నారు.
దట్టమైన అటవీ సంపదకు పెట్టింది పేరు తూర్పు కనుమలు. ఎత్తైన కొండలు, లోయలు జీవ వైవిధ్యానికి నెలవు. ఎన్నో అరుదైన జంతుజాలము, పక్షులు, సరీసృపాలకు ఇక్కడ కొదవలేదు. అరుదైన సర్పజాతులు ఇక్కడ కనిపిస్తాయి. అయితే వాటిల్లో కొన్ని అంతరించిపోతున్న జాబితాలో చేరాయి. వాటిల్లో అతి ముఖ్యమైనది కింగ్ కోబ్రా. దాదాపు పది అడుగుల పైనే ఉండే ఈ విషసర్పాన్ని స్థానికంగా గిరినాగు అంటారు. అడవుల్లో నుంచి ఇళ్లలోకి చేరుతున్న వీటిని గిరిజనులు కొట్టి చంపడం, రోడ్లపైకి వచ్చి వాహనాల కింద పడి చనిపోవడం వల్ల కొన్నాళ్లుగా వీటి సంఖ్య తగ్గుతూ వస్తోంది. అరుదైన ఈ జాతిని కాపాడుకునేందుకు ఈస్టర్న్ ఘాట్స్ వైల్డ్ సొసైటీ ముందుకొచ్చింది. వీటి గుడ్లను సంరక్షించడం ద్వారా ఈ జాతిని కాపాడాలని నడుం బిగించింది. అటవీశాఖ అనుమతితో శాస్త్రీయ పద్ధతిలో గుడ్లను సంరక్షిస్తోంది. అల్లూరి జిల్లా జీ మాడుగుల మండలంలో కింగ్ కోబ్రా ఉన్నట్లు గిరిజనుల ద్వారా సమాచారం సేకరించిన సొసైటీ ప్రతినిధులు స్వయంగా వెళ్లి పరిశీలించారు. సమీపంలోని అటవీ ప్రాంతంలోనే ఇది గుడ్లను పొదుగుతోందని గమనించారు. ఆడకోబ్రా బయటకు వెళ్లిపోయిన తర్వాత పొదిగిన పిల్లలు గూడు నుంచి బయటకు రాకుండా చుట్టూ రక్షణ ఏర్పాట్లు చేశారు. అటవీ జంతువుల నుంచి వాటిని రక్షించారు.
ఈ గిరినాగులు అన్నవి చాలా ఇకలాజికల్లీ ఇంపార్టెంట్, అంటే పర్యావరణంలో కీలక పాత్ర పోషిస్తాయి. ఎలాగంటే ఈ గిరినాగులు వేరే పాములు తింటాయండి. నాగుపాము, రక్తపింజర, అదే చిన్న పింజర, అలాగే మనకి కట్లపాము, జెర్రిపోతు లేదా జెర్రిగొడ్డు అంటాం, ర్యాట్ స్నేక్, ఇలాంటి జాతుల్ని తిని వీటి జనాభా నియంత్రణకి తోడ్పడుతుంది. సో గిరినాగులు ఉండడం వల్ల మనకి చాలా చాలా బెనిఫిట్, అంటే మనకి ఉపయోగాలు ఉన్నాయి. ప్రపంచంలో గూడు పెట్టే ఏకైక పాము గిరినాగు. అది అలాగా దాని మీద చుట్టేసుకొని కూర్చొని ఉంటుంది, ఒక నెల రెండు నెలల వరకు కూడా ఉంటుంది అప్పుడప్పుడు. ఇంకా ఆ గుడ్లలోంచి పిల్లలు బయటకు వచ్చే సమయంలో ఆ ఫీమేల్ ఉంటుంది కదా, ఆడ కింగ్ కోబ్రా వెళ్ళిపోతుంది, బయటకు వెళ్ళిపోతుంది. ఎందుకంటే దానికి వీక్ అయిపోద్ది, అప్పటికే ఫుడ్ అది తీసుకోవాలి. ఆ సమయంలో మనం ఆ గూడుని సంరక్షించాలండి, లేదంటే మనకి వేరే ప్రెడేటర్స్ ఉంటాయి, ఆ జాకల్స్, అలాగే వైల్డ్ బోర్స్, అడవి పందులు, నక్కలు ఇలాంటివి వచ్చి తవ్వేసి తినేయడానికి అవకాశం ఉంది. సో అందుకు సంరక్షించడానికి మనకు రక్షణ వలయంలాగా ఫెన్స్ పెడతాము.
అటవీ శాఖ వారు కూడా ఈ ఎన్జిఓ సహకారంతో ఒక సర్వే అంటూ చేస్తూ ఉన్నాం. ఈ గిరినాగులు యొక్క సంరక్షణ కోసం కూడా ఈ ప్రాంతాన్ని ఒక కన్జర్వేషన్ రిజర్వ్గా ప్రకటించాలనే ఉద్దేశంతో ప్రపోజల్స్ తయారు చేయమని మాకు పై ఆఫీసర్స్ నుంచి వాటి కోసం ముందు మేము ముందుగా ఈ సర్వే పనులు చేపడుతున్నాం. అంటే ఇవి ఎక్కడెక్కడ విస్తరించున్నాయి, ఏ ప్రాంతం వరకు ఉన్నాయి, ఏ భూమిని ఏ భౌ భౌగోళిక ప్రాంతాన్ని మనం ఈ కన్జర్వేషన్ రిజర్వ్ ప్రాంతంలో చేర్చడం జరుగుతుంది. అలాగే దీనికి సంబంధించినటువంటి రైతుల యొక్క భూములు కూడా దీంట్లో కలిసే అవకాశాలు ఉన్నాయి చీడికాడ మండలంలో ముఖ్యంగా. సో వారి వారి యొక్క హక్కులను ఏ విధంగా ఏ విధమైనటువంటి భంగం కలిగించకుండా అలాగే ఈ గిరినాగులను ఎట్లా సంరక్షించాలి అనే ఉద్దేశంతో మేము ముందుకు వెళ్తూ ఉన్నాము.
కింగ్ కోబ్రా పిల్లలు కొంత పెద్దవిగా అయిన తర్వాత వాటిని తీసుకువెళ్లి అటవీ ప్రాంతంలో వదిలిపెట్టారు. కొత్తగా ముప్పై గిరినాగులు అటవీ ప్రాంతంలోకి వచ్చినట్లు వైల్డ్ లైఫ్ సొసైటీ సభ్యులు తెలిపారు.